మీరు మీకు మేము ఒక్క పది నిమిషాలు ఉపయోగిస్తాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మెండోరా మెండోరా మండల అన్న అన్న మెండోరా మండల అధ్యక్షుడు డిసిసిబి డైరెక్టర్ గౌరవనీయులు శేఖర్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అన్ని గ్రామ పాల్గొండ అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున, స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ అన్న తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి నిన్న మన నాయకురాలైనటువంటి కవితమ్మను కేంద్ర ప్రభుత్వం కష్టపూరితంగా ఈడీని పంపి ఒక మహిళని కూడా చూడకుండా అర్ధరాత్రి అరెస్టు చేసి మరి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసినటువంటి మోడీ గారికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ ద్వారా మనం మరి కేంద్ర ప్రభుత్వానికి ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్న లైవ్ అది.
అయ్యా మోడీ గారు, మరి గత సంవత్సరం నుంచి మీరు ఏం చేసిండ్రు? విచారణ ఉంది. మరి అలాగే సుప్రీంకోర్టులో కూడా పంతొమ్మిదో తారీఖు నాడు కూడా దాని మీద విచారణ ఉంది, అరెస్టు చేయొద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే కూడా మీరు ఒక మహిళని కూడా చూడకుండా, మహిళ సోదరుని చూడకుండా మీరు అక్రమంగా అరెస్టు చేసి మరి ఈ రోజు కేవలం రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీ పార్టీ లబ్ధి పొందడానికి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మరి మీరు మొన్న కుమ్మక్కై ఈ రోజు మరి కవితమ్మను అరెస్టు చేశారు.
ఒక్క నిమిషం సోదరులారా, యొక్క మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నిన్నటి రోజు మరి హైదరాబాద్ లో మన బిఆర్ఎస్ పార్టీ నాయకురాలు మన అందరి నిజామాబాద్ అభివృద్ధి ప్రదాత శ్రీమతి కల్వకుంట్ల కవితను మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఈడీని ఉపయోగించుకొని ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేశారు నిన్న. మరి దానికి నిరసనగా తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఈ నియోజకవర్గంలో వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మన
యావత్ తెలంగాణ రాష్ట్రం ఖండిస్తా ఉంది. మరి ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో మీరు దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఖబర్దార్, దయచేసి రాజకీయాన్ని రాజకీయం చేయండి తప్ప రాజకీయం కోసం ఒక మహిళని అన్యాయంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మోడీ గారు, మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా తెలంగాణ ఉద్యమంలో పుట్టిన ఈ బీఆర్ఎస్ పార్టీ అక్రమ అరెస్టులకు, మీరు పెట్టే కేసులకు ఇక్కడ ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. కాబట్టి ఖబర్దార్ మోడీ గారు, ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ బిఆర్ భాజపా మీరు కుమ్మక్కై ఈ రోజు భారత భారత రాష్ట్ర సమితి పార్టీని తెలంగాణలో లేకుండా చేయాలని చెప్పేసి ఒక కుట్రలో భాగంగానే మీరు చేస్తా ఉన్నారు. ఇది తెలంగాణ యావత్ ప్రజానీకం కూడా గమనిస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి మరొకసారి అక్రమ అరెస్టులు చేస్తే మీరు రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క నాయకుడిని మీరు హింసకు గురి చేస్తూ కేంద్రం రాష్ట్రం రెండు ప్రభుత్వాలు కలిసి ఈ రోజు భారత రాష్ట్ర సమితిని మొత్తం ఇక్కడ రాష్ట్రం లేకుండా చేయాలని చెప్పేసి ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో మీ ఆటలు సాగవు, ఎంతకైనా తెగిస్తారు టిఆర్ఎస్ పార్టీ నాయకులు. కాబట్టి ఖబర్దార్ నాయకులారా, మీకు అలాగే పోలీసు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మేము శాంతియుతంగానే ధర్నా రాస్తారోకో చేస్తున్నాం, దయచేసి మీరు కూడా మాకు సహకరించాలని చెప్పేసి మరి మేము కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
కేంద్ర ప్రభుత్వం వైఖరికి నిరసనగా మా మోర్తాడ్ మండలంలో నియోజకవర్గ వారి నిరసన దిన నిరసన జరపడం జరిగింది.
వెనకకు ఈడ పక్క పొంటి రావు వెనకకు.
ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఎదుర్కోలేక ఈరోజు ఇలాంటి కేసులు పెట్టి గత రెండు సంవత్సరాల క్రితమే మా కవితక్కని ఆ రోజు ప్రకటించిర్రు, ఏం సాక్షిగా అని చెప్పిర్రు. ఈరోజు దోషిగా చేస్తే ఎవరు ఊరుకుంటారు? ఇక్కడ ప్రజలేం కళ్ళు మూసుకొని లేరు. రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా బీజేపీకి బుద్ధి చెప్తారు. మళ్ళీ కూడా మా టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఇంకా ఇంకా ఐదు సంవత్సరాలకైనా మళ్ళీ మా అధికారంలోకి వస్తాం. తర్వాత మూల్యం చెల్లించుకునే అవసరం ఉంటుంది. ఖచ్చితంగా బీజేపీ నాయకుల నిరసనగా మేము ఈరోజు కార్యక్రమం జరపడం జరిగింది. ఖబర్దార్ బీజేపీ.
మరి ఏదైతే నిన్న గౌరవ ఎమ్మెల్సీ కవిత గారిని దౌర్జన్యంగా అన్యాయంగా మరి ఈడీ మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిన్న అక్రమంగా ఏదైతే కవిత మేడం గారిని అరెస్ట్ చేశారో మరి తక్షణమే కవిత గారిని విడుదల చేయాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అక్రమంగా సంబంధం లేనటువంటి ఒక కేసులో ఒక మహిళని కూడా చూడకుండా నిన్న మరి అక్రమంగా అరెస్ట్ చేశారు. మరి రేపు నైన్టీన్త్ సుప్రీంకోర్టులో ఆ కోర్టు దాని మీద చర్చ కూడా ఉంది. మరి అప్పటిదాకా అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు మరి చెప్పినా కూడా మరి ఇలా మోడీ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కలిసి కుట్రపూరితంగా మరి రేపు రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న ఒక కుట్రతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కుట్ర మరి కలిసి వారిని నిన్న అరెస్టు చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి వెంటనే కవిత గారిని విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కొంటారని చెప్పేసి కూడా మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుండి ఈ స్కామ్ పైన మాట్లాడుతున్నటువంటి బీజేపీ పార్టీ గతంలోనే ఎందుకు అరెస్ట్ చేయలేదు? సరైన సాక్ష్యాధారాలు లేకున్నా కానీ ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కవిత గారిని ఇంట్లో అక్రమంగా అమానుషంగా అరెస్ట్ చేయడాన్ని బాల్కొండ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ, మరొక పక్క బీజేపీ పార్టీ రెండు కూడా కుమ్ముక్కై ఈ రెండు పార్టీలు కలిసి ఈ అరెస్టును చేయించడం జరిగింది అనేది భావిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీకి ఈ బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నదో వాళ్ళ తరం కాదు. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ ఉద్యమాల నుంచి పుట్టినటువంటి పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చింది. ఆ అబద్ధాల పునాదుల మీద అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రెండు కూడా కుమ్ముక్కై అక్రమంగా రెండు సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఒక కేసును సుప్రీంకోర్టులో కవితమ్మ గారిని అరెస్ట్ చేయొద్దని తీర్పు ఉన్నా కానీ దాన్ని బేచైన పెట్టి నిన్న అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్టి అక్రమ అరెస్టును బాల్కొండ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా కవితమ్మ గారిని విడుదల చేయాలని కోరుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.